In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
అతి సాధారణ వాల్ పేపర్స్ చూసి చూసి బోరు కొడుతుందా? అయితే మీ ఫోన్లో 3D depth ఉన్న వాల్ పేపర్ సెట్ చేసుకోవాలంటే 3D parallex background అని చెప్పేసి ఒక android అప్లికేషన్ ప్లే స్టోర్లో లభిస్తుంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత దీంట్లో మనకి ఎన్నో రకాల 3D wall papers డిఫాల్ట్గా అవైలబుల్ అవుతూ ఉంటాయి. కావాలంటే కనుక మీకు మీరు కూడా క్రియేట్ చేసుకోవడానికి అవకాశం. ఇక్కడ ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేసేసి మీకు మీరు బాటమ్ లేయర్ ఎలా ఉండాలి, టాప్ లేయర్ ఎలా ఉండాలి, అలాగే మిడిల్ లేయర్ ఎలా ఉండాలి కన్ఫిగర్ చేసేసుకొని ఇమేజెస్ని సెలెక్ట్ చేసేసుకొని మీ సొంత ప్యాలెట్స్ని క్రియేట్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ అందుబాటులో ఉన్న వాటిని మనం చూస్తే కనుక ఉదాహరణకి ఇక్కడ ఒక పర్టికులర్ దీన్ని మనం ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేసినప్పుడు అది ఆ పర్టికులర్ వాల్ పేపర్ సెట్ అయిన తర్వాత చూశారు కదా, ఇది 3D depth ఉన్న వాల్ పేపరు. దాన్ని కావాలంటే అప్పటికప్పుడు సెట్ చేయొచ్చు. ఇంకాస్త ఎఫెక్టివ్గా మీరు చూడాలంటే కనుక ఇక్కడ అక్వేరియం వాల్ పేపర్ని మనం చూస్తే సో అది మూవ్ అవుతూ రకరకాల డెప్త్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. మనకి పైన వాటర్ డ్రాప్స్ కూడా మనకి పార్టికల్స్ కూడా కనబడుతూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సెట్ వాల్ పేపర్ అంటే కనుక దీన్ని హోమ్ స్క్రీన్కి సెట్ చేయాలా, లాక్ స్క్రీన్కి సెట్ చేయాలా అనేది చూపిస్తూ ఉంటుంది. వన్స్ వాల్ పేపర్గా సెట్ చేసిన తర్వాత చూశారు కదా, కంప్లీట్గా అది యానిమేట్ అవుతూ చూపించబడుతూ ఉంటుంది. ఇలాగ మనకి మీ సొంత ఫొటోస్తో కూడా 3D depth ఉన్న వాల్ పేపర్స్ ఇక్కడ మనకి దీంట్లో ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఒక ఇమేజ్ ఉంటుంది, అలాగే మిడిల్లోను ఫోర్గ్రౌండ్లోను ఒక ఇమేజ్ ఉంటుంది. వాటిని కాన్ఫిగర్ చేసేసుకోవడం ద్వారా ఈ పర్టికులర్ 3D parallex background అనే అప్లికేషన్ ద్వారా మీకు నచ్చిన విధంగా 3D wall papers set చేసుకోవచ్చు.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.